గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి నవోదయ ప్రవేశ పరీక్ష 6వ తరగతికి సంబంధించి అర్థమెటిక్ టెస్ట్లో మనకి టోటల్గా 25 మార్క్స్ కేటాయించడం జరిగింది. అందులో 4th chapter factors and multiplication multiples, ఈ ఫ్యాక్టర్స్ multiples సంబంధించి మనకి అకాడమీ టెక్స్ట్ బుక్లో మనకి ఫిఫ్త్ క్లాస్లో ఉంది, సిక్స్త్ క్లాస్లో ఉంది, సెవెంత్లో ఉంది, ఎయిత్లో ఉంది. అయితే వీటికి సంబంధించిన క్వశ్చన్స్ అనేవి కొంచెం డెప్త్గా ఇవ్వడం జరుగుతుంది. వీటిని చేయాలి అంటే ఎగ్జామ్ హాల్లో మీరు ఖచ్చితంగా కొన్ని మోడల్ క్వశ్చన్స్, కొన్ని ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చాలా జాగ్రత్తగా ఏ విధంగా ఇస్తున్నాడో ప్రాక్టీస్ చేయాలి. ఒక్కొక్క క్వశ్చన్ ఒక మినిమం 20 టైమ్స్ ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేసినట్టయితే మీరు కూడా ఎగ్జామ్ హాల్లో చాలా ఈజీగా చేయగలుగుతారు. ఇక్కడ మనకి చూడండి 31th question చూడండి. The number of multiples of 7, multiples of 7 అంటే 7 multiples అనమాట. బిట్వీన్ 21 and 77. ఇది 21 అనేది 77 అనేది మల్టిపుల్ ఆఫ్ 7ఏ, అంటే 7 యొక్క మల్టిపుల్సే ఈ రెండు కూడాను. ఈ రెండిటికి మధ్యలో the number of multiples of 7 ఎన్ని ఉంటాయని అడుగుతున్నాను. 7 multiples అంటే 7, 7 2 జా 14, 7 3 జా 21, next 28, next 35, 42, 49, 56, 63, 70, 77, 84 ఇలా ఉంటాయి. ఇవన్నీ కూడా 7 multiples అనమాట. అంటే 7th టేబుల్లో వస్తాయి. 7 1 జా 7, 7 2 జా 14, 7 3 జా 21, ఇలా 7 టేబుల్ అనమాట. ఈ 7 టేబుల్లో మనకి ఈ 21కి ఈ 77కి మధ్యలో ఎన్ని ఉన్నాయని అడిగారు. చూడండి లెక్క పెడదాం. 1 2 3 4 5 6 7, 7 ఉన్నాయి. అంటే 7 ఉన్నాయి కాబట్టి option B is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ కొంచెం చూడండి. ప్రైమ్ ఫ్యాక్టర్స్ ఆఫ్ 68 అన్నాడు. 68ని మనము ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేద్దాం. ఇది 2 టేబుల్లో పోతుంది. 2 3 జా 2 4 జా, ఇది ప్రైమ్ నెంబర్ కాబట్టి ఓకే. నెక్స్ట్ ఇది 2 టేబుల్లో పోతుంది, ఇది కూడా మళ్ళా 2 17 జా 34. 2 అనేది ప్రైమ్ నెంబరే, 2 అనేది ప్రైమ్ నెంబరే, 17 అనేది ప్రైమ్ నెంబరే. అంటే 68ని ఏ విధంగా రాయొచ్చు? 2 into 2 into 17 అని రాయొచ్చు అనమాట. ఇది ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్ నెంబర్స్ కింద 68ని రాశాను. ఇది ఎక్కడుంది మనకి? ఆప్షన్ బిలో ఉంది చూడండి. 2 into 2 into 17, option B is right answer. Next question చూడండి.
Total number of prime factors of 88 అన్నాడు. ఇలా చాలా జాగ్రత్తగా ఈ క్వశ్చన్ అనేది ఇప్పటి వరకు చేసిన అన్నిటిలో కూడా డిఫరెంట్ క్వశ్చన్ అనమాట. కొంచెం జాగ్రత్తగా ఈ క్వశ్చన్ని మీరు అబ్జర్వేషన్లో పెట్టాలి. ఎందుకంటే ఇది ఇప్పటి వరకు వచ్చిన క్వశ్చన్స్ అన్నిటికీ కూడా డిఫరెంట్గా ఉంది. The total number of prime factors, దీనికి ఉన్నటువంటి ప్రైమ్ ఫ్యాక్టర్స్ ఎన్ని ఉంటాయి అనేసి అడుగుతున్నాడు. అప్పుడు ఏం చేయాలి? దీన్ని ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేయాలి. 88 2 టేబుల్లో పోతుంది. 2 44 జా, 2 22 జా, 2 11 జా. అప్పుడు ఏంటి 88ని ఎలా రాయొచ్చు? 2 into 2 into 2 into 11 అని రాయొచ్చు. ఇవన్నీ కూడా ప్రైమ్ నెంబర్స్ అనమాట. 2 into 2 into 2 into 11 అని రాయొచ్చు. అప్పుడు ఏంటి 2 పవర్ 3 into 11 power 1 అంటే 2 అనేది 3 టైమ్స్ ఉంది కాబట్టి 2 పవర్ 3 రాశాను, 11 పవర్ 1. ఇప్పుడు మనకి ఈ 88ని ఈ విధంగా రాసాం, ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్ నెంబర్స్ కింద రాసాం. రాసిన తర్వాత 2కి పవర్ 3 ఉంది కదా, ఆ 3, 11కి పవర్ 1 ఉంది కదా, ఆ 1 కలిపినట్టయితే మనకి 11 ప్లస్ 3 ప్లస్ 1 ఈక్వల్ టు 4 ఉంటాయి అన్నమాట. Prime factors total number of prime factors 88కి ఎన్ని ఉంటాయంటే మనకి 4 ఉంటాయి అన్నమాట. ఇటువంటి టైప్ ఆఫ్ క్వశ్చన్ అనేది మనకి రాబోయే ఎగ్జామ్ హాల్లో ఇవ్వడానికి స్కోప్ ఉంది. కాబట్టి ఇది ఒక మోడల్ క్వశ్చను. ఈ మోడల్ క్వశ్చన్ ఒక 20 టైమ్స్ చేయండి. Total number of prime factors, total number of prime factors ఒక నెంబర్కి 88 అనే నెంబర్కి ఇచ్చాడు. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ నెంబర్లకి మీరు చేసినట్టయితే మీరు కూడా ఎగ్జామ్ హాల్లో చాలా ఈజీగా ఈ పవర్స్ని యాడ్ చేయడమే, ఏం లేదు. 3 + 1 that equal 4. ఇలా ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ మెథడ్లో మనము ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్ నెంబర్స్ కింద రాసిన తర్వాత 2 అనేది 3 టైమ్స్ ఉంది కాబట్టి 2 పవర్ 3, 11 అనేది 1 టైం ఉంది కాబట్టి 11 పవర్ 1 అని రాశాను. ఈ 3ని అంటే ఈ ప్రైమ్ నెంబర్స్కి పవర్స్ ఏమున్నాయో ఆ పవర్స్ని యాడ్ చేస్తూ వస్తుంది ఆన్సర్, అంతే. Okay, next question. Common multiple of number 7 and 14 within 5 multiples. Common multiples of 7 and 14. 7 యొక్క multiples ఏంటి? 7 1 జా 7, 7 2 జా 14, 7 3 జా 21, 7 4 జా 28, 7 5 జా 35. ఫస్ట్ 5 రాయమంటున్నాడు. ఫస్ట్ 5 multiples రాసుకున్నాం. 14th table ఏమవుతుంది? 14 1 జా 14, 14 2 జా 28, 14 3 జా 42, 14 4 జా 56, 14 5 జా 70.
ఈ విధంగా ఫస్ట్ 5 రాసుకున్నాం. ఇది 7 యొక్క multiples, ఇవేమో 14 యొక్క multiples. ఫస్ట్ 5 రాశాను. రాసిన తర్వాత కామన్గా ఉంది, common multiple of number 7 and 14 within first 5 multiples. First 5 multiples రాసి కామన్గా ఉన్న వాటికి నేను రౌండ్ అప్ చేస్తున్నాను చూడండి. 14 14, 28 28. ఈ 14 28 తప్ప మరి ఇంకేమీ లేవు. అవి ఎక్కడుంది? ఆప్షన్ సిలో ఉంది, కావాలని చూడండి. ఇది answer. Next question, which of the following is true? True ఉన్నది ఏంటని అడుగుతున్నాడు. అన్నీ ట్రూ అవుతాయి. ఎందుకు అవుతాయి ఒకసారి చూద్దాం. ఇక్కడ every number is a factor of itself. ప్రతి నెంబరు అదే నెంబర్కి, it self అంటే అదే నెంబరు అని అర్థం అనమాట. Every number is a factor of itself. ఇప్పుడు 5 ఉంది, 5కి 5 అనేది ఫ్యాక్టర్ అవుతుంది. ఎందుకంటే 5 1 5 5 జా 5 1 జా 5, రిమైండర్ 0 వచ్చింది. ఇప్పుడు 7 ఉంది, 7కి 7 అనేది ఫ్యాక్టర్ అవుతుంది. 7 1 జా 7, రిమైండర్ 0 వచ్చింది. ఇప్పుడు 99 ఉంది, 99, 99తో డివైడ్ చేసాం అనుకోండి, 99 1 జా 99, రిమైండర్ 0 వచ్చింది. కాబట్టి 99కి అదే నెంబరు ఒక ఫ్యాక్టర్ అవుతుంది. It self అంటే అదే నెంబరు అని అర్థం అనమాట. Every number is a factor of itself. Okay, ఇది true. Next, number of multiples of a number are infinite. ఒక నెంబర్కి ఉన్నటువంటి multiples, number of multiples of a number, ఒక నెంబర్కి ఉన్నటువంటి number of multiples are infinite. Infinite అంటే అనంతం అనమాట, లెక్కించలేనన్ని ఉంటాయని అంటున్నాడు. కరెక్టే, ఇది కూడా. ఒక నెంబర్కు ఉన్నటువంటి multiples ఎన్నైనా రాయొచ్చు. ఇప్పుడు 2కు ఉన్నటువంటి first multiple 2, second multiple 2 2 జా 4, థర్డ్ మల్టిపుల్ 2 3 జా 6, ఇలాంటివి ఎన్ని రాయొచ్చు అంటే 2కి multiples ఎన్నైనా రాయొచ్చు. ఇన్ఫైనైట్ నెంబర్ ఆఫ్ multiples రాయొచ్చు అనమాట ఒక నెంబర్కి. ఇది కూడా true. A number is exactly divisible by its factor. ఒక నెంబర్ని ఎగ్జాక్ట్గా, ఎగ్జాక్ట్లీ అంటే అర్థం ఏంటంటే రిమైండర్ 0 వచ్చే విధంగా డివిజిబుల్ చేసేది ప్రతిదీ కూడా ఫ్యాక్టర్ అని అన్నాడు. ఇది కూడా కరెక్టే. అందుకే all are correct, so all are true. కాబట్టి మన ఆన్సర్ ఏమైందంటే option D is correct answer అయిందనమాట. Okay, next question, which of the following is not true? True కానిది అంటే not true అంటే అర్థం ఏంటంటే ఫాల్స్ అయ్యేది చెప్పమంటున్నాడు. చూద్దాం.
Every number is a multiple of itself. Every number is a multiple of itself. ప్రతి నెంబరు multiples ఆఫ్ it self అవుతుంది. అంటే ఒక నెంబర్ 2 తీసుకున్నాను, ఈ నెంబర్కి ఉన్న multiples ఇది ఒకటి అవుతుంది కదా, 2 4 8, అందులో 2 అనేది ఒక నెంబర్ అవుతుంది కదా multiples, కాబట్టి it self okay, ఇది కూడా true. 1 is not a factor of all numbers అన్నాడు, ఇది ఫాల్స్. 1 అనేది అన్ని నెంబర్స్కి ఫ్యాక్టర్ అవుతుంది. 1 is not అని అన్నాడు కదా, అదే wrong. 1 is the factor of all numbers. 1 అనేది అన్ని నెంబర్స్కి ఫ్యాక్టర్ అవుతుంది, కానీ ఇక్కడ not a factor and not the factor అన్నాడు, అందుకే ఫాల్స్ అనమాట ఇది. Exact divisor of a number, exact divisor of a number is a factor of that number. అంటే ఎగ్జాక్ట్ డివైజర్ అంటే అర్థం ఏంటంటే రిమైండర్ 0 వచ్చే విధంగా ఉండే నెంబర్ అనేది ఆ నెంబర్కి ఏమవుతుందట, ఫ్యాక్టర్ అవుతుందట. It's a true. Exact divisor of a number అంటే అర్థం ఏంటంటే ఒక నెంబర్కి ఎగ్జాక్ట్గా రిమైండర్ 0 వచ్చే విధంగా డివైడ్ చేసేది ఎగ్జాక్ట్ డివైజర్ అంటారు. అటువంటి ఎగ్జాక్ట్ డివైజర్ అనేది ఆ నెంబర్కి that number ఏమవుతుంది, ఫ్యాక్టర్ అవుతుంది. కరెక్టే, అది కూడా ట్రూ. ఇది ట్రూయే, ఇది ట్రూయే, ఇది ఫాల్స్. వాడేమన్నాడు, not a true. ఇప్పుడు అన్ని ట్రూ అంటున్నాడు, రాంగ్. ఇది ఇక్కడ ఫాల్స్ ఉంది. ఇక్కడ not true అని అంటే అర్థం ఏంటి, ఫాల్స్ అయ్యేది ఏంటో చెప్పమంటున్నాడు. ఫాల్స్ అయ్యేది ఆల్రెడీ సెకండ్ ఆప్షన్లో ఉంది కాబట్టి ఇదే మన ఆన్సర్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం.